Welcome to Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. గ్రూప్ డికి సంబంధించి క్వాలిఫికేషన్ సంబంధించి ఈ మధ్య రచ్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి పరీక్షలకు సంబంధించి 10th class ఉన్నా పర్వాలేదు, ఐటీఐ ఉన్నా పర్వాలేదు, ఇంకా అప్రెంటిస్షిప్ ఉన్నా పర్వాలేదు. ఆ తర్వాత కాలంలో రైల్వే ఒక నోటీస్ రిలీజ్ చేసింది. ఆ నోటీస్ యొక్క సారాంశం ఏంటంటే, భవిష్యత్తులో నిర్వహించబోయేటువంటి గ్రూప్ డి పరీక్షలకు సంబంధించి ఖచ్చితంగా 10th plus ITI qualification ఉండబోతుంది అని చెప్పి. మరి నిజంగా 10th plus ITI ఉంటుంది కాబట్టి ఐటీఐ చేసుకుంటే మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయని చెప్పి ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో చాలామంది ఐటీఐ కంప్లీట్ చేశారు. కానీ వాళ్ళందరి ఆశలపై కారం జల్లుతూ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కొత్తగా ఒక నిర్ణయం తీసుకుంది. గ్రూప్ డికి సంబంధించి ఈ 14 రకాల పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి 10th ఉన్నా చాలు, ఐటీఐ ఉన్న చాలు, అప్రెంటిస్షిప్ ఉన్న చాలు, అంటే ఐటీఐ అదనంగా చేయడం వల్ల ఉపయోగం ఏమి లేదు అన్నట్టుగా తెలిసిందనమాట. దానికి సంబంధించి కొంచెం ఐటీఐ అభ్యర్థులకు కోపం వస్తుంది. ఎందుకంటే అంతకుముందు ఏమన్నారంటే 10th plus ITI ఉన్న వాళ్ళు గ్రూప్ డికి అప్లై చేయడానికి అర్హులు అవుతారు భవిష్యత్తులో అని చెప్పడం వల్ల కొంచెం ఆశ పెట్టుకున్నారు కాబట్టి ఐటీఐ చేశారు. కానీ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆ విధంగా ప్రకటించేసరికి వాళ్ళు నిన్న ట్విట్టర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. మరి దానికి రెస్పాన్స్గా అనుకుంటాను, ఓకే, మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ ఒక పోస్ట్ని ట్విట్టర్లో పెట్టడం జరిగింది. దాన్ని మీరు పక్కన చూస్తున్నారు. దాని యొక్క తెలుగు సారాంశం ఏంటంటే, రైల్వే లెవెల్ 1 అభ్యర్థులకు శుభవార్త. ఇప్పుడు 10వ తరగతి అభ్యర్థులు కూడా, అంటే 10వ తరగతి ఉత్తీర్ణులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇంకొకసారి నొక్కి చెప్పినట్టు అయిందనమాట. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు లెవెల్ 1 అభ్యర్థులకు అర్హత ప్రమాణాలను మార్చింది. ఇప్పుడు 10th pass లేదా డిప్లొమా లేదా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ హోల్డర్లు కూడా ఈ పోస్టులు దరఖాస్తు చేసుకోవచ్చు. సో రైల్వే చేసింది తప్పే నిజంగా. ఎందుకంటే గతంలో లాగానే జరుగుతుంది రిక్రూట్మెంట్ అనుకుని ఎట్లాంటి నోటీసు రిలీజ్ చేయకుండా ఉంటే బాగుండేది గతంలో. కానీ అది రిలీజ్ చేసి మళ్ళీ ఇప్పుడు మార్చడం అనేటువంటిది అది తప్పది. ఓకేనా? సో గతంలోనే సైలెంట్గా ఉండిపోయి ఉంటే యాజ్ యూజువల్గా జరుగుతుందిలే అనుకునేవారు. కానీ ఒకసారి ఆశ పెట్టిన తర్వాత మళ్ళీ మార్చేసరికి ఎవరికైనా కోపం రావడం సహజం. కానీ మరి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలకి మనం ఏం చేయలేం కాబట్టి అది 10th అయినా సరే, ఐటీఐ అయినా సరే, ఓకేనా, ఇంకే క్వాలిఫికేషన్ అయినా సరే మనకి అంతిమ లక్ష్యం ఏంటంటే ఉద్యోగం సాధించడం. కాబట్టి ఐటీఐ వారికి ఇంకా టెక్నీషియన్ కానివ్వండి, ఏఎల్పీ కానివ్వండి కూడా అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఆ ఎగ్జామ్స్ అయిపోయి మీరు రాసి ఉంటారు. ఇంకా మోదీ ప్రభుత్వం హయాంలో ఇంకొక 4 సంవత్సరాల పాటు మళ్ళీ వరుసగా రైల్వేకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రానున్నాయి కాబట్టి డీలా పడిపోవాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సిన ఒక పోస్ట్ కాబట్టి దానికి సంబంధించి చదువుకుంటూ బాగుంటుంది. ఓకేనా? రైట్. ఇంకా 10th class qualification వల్ల అన్నాడు కాబట్టి దాదాపుగా దేశవ్యాప్తంగా 2.5 కోట్ల మంది ఈ యొక్క పోస్టులకు సంబంధించి అప్లై చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? రైట్, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఎంతమంది అప్లై చేసినా సరే పోటీ అనేది ఎప్పుడు కూడా ఒక పోస్ట్కి 100 మంది అప్లై చేస్తారు అనుకోండి అమ్మా, పోటీ అనేది ఐదుగురిలోనే ఉంటుంది ఎప్పుడు కూడా. 95 మంది చదవరు, ఏదో క్వాలిఫికేషన్ ఉంది కదా అని అప్లై చేస్తారు అంతే. అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? రైట్, ఇట్లాంటి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Venkatesh sir.